హాయ్ అండి, బాగున్నారు అందరూ? నేను మీ నరేష్. నేను మూడు రోజుల నుంచి యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేయలేదు. అది ఎందుకు చేయలేదు, దేనికి చేయలేదు అనేది క్లారిటీ ఇవ్వటం కోసం అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మా బ్రదరు మ్యారేజీ కార్యక్రమం ఉండటం వల్ల నేను వర్క్స్ కూడా వెళ్ళకపోవటం వల్ల, ఆ వీడియోస్ అనేది చేయకపోవటం వల్ల నేను మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేయకపోవటానికి గల కారణం మా తమ్ముడు మ్యారేజీ పనుల మీద కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. తర్వాత వచ్చేసి పెళ్ళి కొడుకు చేయటం, మరుసటి రోజు మ్యారేజీ, మరుసటి రోజు రిసెప్షన్ ఉండటం వల్ల టైం కుదరక వీడియోస్ చేయటానికి, వర్క్ చేయటానికి వెళ్ళక వెళ్ళటానికి కుదరక నేను సెలవు అయితే పెట్టేసి మా తమ్ముడు పెళ్ళిలో పాలు పొందులు అయితే పొందాను. అయితే ఇవాళతో మొత్తం మ్యారేజీ కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక రేపటి నుంచి అయితే నేను నా వర్క్స్కి అయితే వెళ్తాను. అప్పుడు నేను మీకు వీడియోస్ అయితే తీసి నేను మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఏం పని చేశాను, ఏంటి, ఎలా చేస్తున్నాను, ఏంటి అనేది నేను మీకు వీడియోస్ అనేది చేసి మీకు పెడత పెడతాను. నేను మూడు రోజులు వీడియోస్ చేయకపోవటానికి కారణం, పెట్టకపోవటానికి గల కారణం ఏంటంటే నేను వర్క్కి వెళ్లకుండా ఉండటం. వర్క్కి వెళ్తేనే కదా నేను మీకు వీడియో తీసి పెట్టేది. అందుకని నేను మీకు వీడియోస్ పెడతానికి వర్క్కి వెళ్ళకపోవటం వల్ల నేను మీకు వీడియోస్ అనేది పెట్టలేదు. అయితే ఒక వీడియో ఏదైతే నేను చేశాను, అదేంటంటే నేను మ్యారేజ్కి వెళ్తున్నప్పుడు అది విలేజ్ ప్రాంతం కాబట్టి అక్కడ పొద్దున్నే చక్కగా మంచు పడుతుంటే పచ్చని పొలాలు, ఆ సూర్యుడు ఉదయిస్తున్న ఆ క్లైమేట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను అది షూట్ చేశాను. ఆ పెళ్ళికి వెళ్ళేది వచ్చేది వెళ్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశం అనేది నేను మీకు వీడియో అనేది తీశాను. అది రేపు ఎల్లుండిలో నేను మీకు అప్లోడ్ అయితే చేస్తాను. అయితే నేను వీడియో మూడు రోజులు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే మా తమ్ముడు పెళ్ళి కార్యక్రమాలు ఉండటం వల్ల నేను వర్క్ కూడా వెళ్ళకపోవటం వల్ల, వీడియోస్ చేయకపోవటం వల్ల నేను మీకు వీడియో అనేది పెట్టకపోవటం జరిగింది. సో ఇక నుంచి నేను నా వర్క్కి నేను వెళ్తూ ఉంటాను. నేను మీకు ప్రతిరోజు వీడియోస్ అనేది తీసి చేసి చే పెడతా ఉంటాను అనమాట. నేను పెట్టే వీడియోస్ ఏంటంటే కొత్తగా వర్క్ చేయించుకునే వాళ్ళకి ఒక అవగాహన కోసం, కొత్తగా వర్క్ నేర్చుకుని చేసే వాళ్ళకి ఒక అవగాహన కోసం నేను పెట్టే వీడియోస్ అనమాట. మీకు ఏదన్నా డౌట్స్ కనుక ఏదన్నా అడగాలనిపించినా, ఏదన్నా చెప్పాలనిపించినా నా కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఈ వీడియోని మీరు ప్రోత్సహిస్తారని, తర్వాత సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని ప్రేమపూర్వకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.